దేశంలోనే తోపు రైలు, అన్నిటికంటే రువ్వడి మీద ఉరికేటి రైలు ఏందో ఎరికే కదా, అదేనులా వందేభారత్ రైలు. ఓ 2-3 ఏళ్ల కింద కుర్దు ప్రధాని మోడీ సారే చాలు చేసిండు. అప్పటి సంధి రై రై అనుకుంటే రువ్వడి మీద ఉరుకుతూనే ఉన్నది. అంతవరకు మంచిగానే ఉన్నది కానీ ఎవరి కను దిష్టి తగిలిందో ఏమో తేపకో గణం వచ్చి పడుతుంది గా రైలు బండికి. ఇప్పుడేమయ్యిందో తెలవాలంటే సీదా ముచ్చట్లకు పోయి వార్త చూడాల్సిందే.
ఎవని కండ్ల దిష్టి తగిలిందో ఏమో వందేభారత్ రైలుకు తేపకో గండం అవుతుంది. రువ్వడి మీద ఉరికొచ్చే బండి ఆయే బిరేకు కొట్టంగానే ఆగుద్దా ఏమన్నా? రయ్యి నొత్తుడే అడ్డంగున్నాటిని గుద్దుడే. అట్లా ఇంతకు మునుపుకి రైలు బండి పట్టాలెక్కిన కొత్తలనే బర్లను గుద్దిన ముచ్చట ఎరుకున్నదే కదా. ఇక ఇప్పుడు మల్లో పాలు కూడా అదే అయింది. నిన్న ఎద్దును గుద్దితే ఇవాళ కుక్కను గుద్దింది. అక్కడ ఎద్దు పానం పోయింది, ఇక్కడ కుక్క పానం పోయింది. రైలు బండి ముంగటి రోకంతా తుక్కు తుక్కు అయింది, చెక్కలూడి పక్కకు పడ్డాయి. విశాఖపట్నంకేంచి సికింద్రాబాద్కెళ్ళ పోయేటి రైలు మైబాద్ జిల్లాలున్న తాళ్లపూసపల్లి సాయిగా రాగానే ఎద్దును గుద్దితే, విజయవాడకెంచి చెన్నైకెళ్ళ పోయేటి రైలు బాపట్ల జిల్లా చీరాల సాయిగా వచ్చినాక కుక్కను గుద్దింది. ఇవాళ ఎద్దును గుద్దిన రైలు ఎటు వెళ్ళిపోయింది కానీ కుక్కను గుద్దిన రైలు ఆన్నే ఆగేటాళ్లకు జరంతసేపు రైళ్లు ఒత్తుడు పోవుడు అంతా బంద్ అయినాయి కూడా. కానీ ఏ ముహూర్తానికి రైలు బండిని పట్టాలెక్కిచ్చిర్రో తెల్లగా నున్నగున్నదని ఎవని కండ్ల జిట్టి తగిలిందో ఏమో తెలియదు కానీ తేపకోపాలు ఇటువంటిది అయితేనే ఉన్నది, బండికి దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. సరే రైలు బండి అంటే రోడ్డు మీద వస్తుంది కాబట్టి ఆగేతందుకు వశపడదు. కుక్కల కంటే కాపలుండరు. కనీసం పశువుల్ని కాసేటోళ్ళకైనా ఉండాలి కదా పట్టాల మీదకి పోకుండా చూసుకోవాలనేటి సోయి. ఇప్పుడు చూడుర్రి, ఇడిచిపెట్టిన గొడ్లు పట్టాల మీదకి పోతుండే, రైలు గుద్దేటాళ్లకు జీవిడుస్తుండే. మరి చూడాలే కుక్కమూతి బండికి గండాలు ఎప్పుడు తప్పుతాయో అనేటిదిగా.